Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న యన్ టి యల్ స్టూడెంట్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కొంపల్లి ఉమా శంకర్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు యన్ టి యల్ స్టూడెంట్ ఫౌండేషన్ కమిటీ సభ్యులు మరియు T six TV live Telugu channel committee సభ్యులు. యన్ టి యల్ స్టూడెంట్ ఫౌండేషన్ స్థాపించి మొదటి వార్షికోత్సవ సందర్భంగా స్కూల్ బ్యాగులు, నోట్ బుక్స్, పెన్నులు, పెన్సిల్స్ తెలివైన మరియు నిరుపేదలైన విద్యార్థినీ విద్యార్థులకు సహాయపడాలని ఉద్దేశంతో స్థాపించిన ఈ ఎన్ టి యల్ స్టూడెంట్ ఫౌండేషన్ ఎంతో ఎత్తుకు ఎదిగి ఇలాగే ప్రతి సంవత్సరం నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు ఉపయోగపడాలని కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.